శ్రీ వాల్మీకి రామాయణం బాల కాండ. దశరథుడు సంతానము కొరకు అశ్వమేధయాగము చేయ సంకల్పించుట. తస్యత్వేవం ప్రభావస్య ధర్మస్య జ్ఞస్య మహాత్మనః సుతార్థం తపమానస్య నాసీద్వంశకరః సుతః. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడును మహాత్ముడును అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండుటచే అతడు సంతానము కొరకై పరితపించుచుండెను. చింతయానస్య తస్యైవం బుద్ధిరాస్మన్ మహాత్మనః సుతార్థం హయమేధేన కిమర్థం నయజమ్యహం. ఈ విధముగా చింతించుచున్న ఆ మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధయాగము చేయుట యుక్తము గదా అని ఆలోచన తట్టెను. సనిశ్చితాం మతిం కృత్వా యస్థన్యమితి బుద్ధిమాన్ మంత్రిభిః సహ ధర్మాత్మా సర్వైరేవ కృతాత్మభిః. ప్రజ్ఞాశాలియు ధార్మికుడును అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలురైన మంత్రులందరితో కూడా సమాలోచన చేసి యాగము చేయుటయో తగును అని నిశ్చయమునకు వచ్చెను. తతో బ్రవీదదం రాజా సుమంత్రం మంత్రి సత్తమం శీఘ్రమానయ మే సర్వాన్ గురూంస్తాన్ సపురోహితాన్. అంతట దశరథుడు పురోహితులతో కూడా గురువులందరినీ తోడ్కుని రమ్ము అని మంత్రి సత్తముడైన సుమంత్రుని ఆదేశించెను. తతః సుమంత్రస్త్వరితం గత్వా త్వరిత విక్రమః సమానయత్సతాన్ సర్వాన్ సమస్తాన్ వేదపారగాన్. సుయజ్ఞం వామదేవం చ జాబాలిమత కాశ్యపం పురోహితం వసిష్ఠం చ ఏ చాన్యే ద్విజసత్తమా. పిమ్మట సుమంత్రుడు తత్క్షణమే త్వరత్వరగా వెళ్ళి వేదపారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహిత ముఖ్యుడైన వశిష్ఠుని, అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనమునకు తోడ్కొని వచ్చెను.
తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్తథా ఇదం ధర్మార్థ సహితం శ్లక్ష్ణం వచనబ్రవీత్. ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అతడికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములందరినీ పూజించి ధర్మార్థ సహితములైన వచనములను మధురముగా ఇట్లు పలికెను. మమ లాలస్య మానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం తదర్థం హయమేధేన యక్ష్యామితి మతిర్మమ. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణా కథం ప్రాప్స్యమ్యహం కామం బుద్ధిరత్ర విచార్యతాం. పుత్రులు లేనందున తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరవైనది. అందులకై అశ్వమేధయాగము చేయవలయునని నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞదీక్షను గైకొనవలసినది అని తలచితిని. నేను కోరుకొనుచున్న ఈ అశ్వమేధయాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయమును ఆలోచింపుడు అని పలికెను. తతః సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణః ప్రత్యపూజయన్ వశిష్ఠ ప్రముఖః సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరూ రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగుబాగు అనుచు మిక్కిలి సంతోషించిరి. ఊచుశ్చ పరమప్రీతః సర్వే దశరథం వచః సంభారః సంప్రియాం తాం తే త్వరగచ్చ విముచ్యతాం. సర్వదా ప్రాప్స్యసే పుత్రాన్ అభిప్రేతాంశ్చ పార్థివ యస్య తే ధార్మికీ బుద్ధిః ఇయం పుత్రార్థమాగతా. వారందరూ పరమ ప్రీతులై దశరథునితో ఇట్లనిరి: యజ్ఞమునకు అవసరమైన యుపపాత్రాది ఉపకరణములన్నింటినీ తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడువుడు. ఓ రాజా, పుత్ర సంతానము కొరకై మీకు కలిగిన ఈ ధర్మ సంకల్పము ఉత్తమమైనది. కావున మీరు అభిలషించిన రీతిగా పుత్రులను బడయగలరు అని పలికిరి. తతః ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్విజభాషితం అమత్యాంశ బ్రవీద్రాజా హర్షపర్యాకులేక్షణ.
దశరథుడు ఆ ద్విజోత్తముల అమృత వాక్కులను విని మిక్కిలి ప్రీతి చెందెను. పిమ్మట ఆ రాజు ఆనందాశ్రువులను రాల్చుచు అమాత్యులతో ఇట్లనెను. సంభారాసాం ప్రియం తాం మే గురూణాం వచనాదిహ సమర్థాదిష్టతస్థస్వః సోపాధ్యాయయో విముచ్యతాం. మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలయు వస్తువులను సమకూర్పుడు. అధర్వుడు, యజుర్వేదమును పఠించువాడు మొదలగు ఋత్విక్కులు వెంట నడుచుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు అని దశరథుడు పలికెను. సరైవాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిః విధీయతాం శాంతయశ్చాభివర్ధతం తాం యథాకల్పం యథా విధిః. సరయూ నదికి ఉత్తర తీరమున యజ్ఞభూమిని సిద్ధపరచుడు. విఘ్న నివారకములైన శాంతి కార్యములను క్రమముగా శాస్త్రోక్తముగా జరుపింపుడు. శక్యః ప్రాప్తుమయం యజ్ఞః సర్వేనాపి మహీక్షితా అపరాధో భవేత్ కష్టో యద్యస్మిన్ క్రతుసత్తమే. ఈ అశ్వమేధ మహాయజ్ఞమును ఆచరించటంలో కష్టములు గాని అపచారములు గాని సంభవించు అవకాశమే లేకున్నచో సామాన్యులైన రాజులు అందరూ ఈ యజ్ఞమును చేయుటకు పూనుకునిడివారే. ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరాక్షసా నియతస్య చ యజ్ఞస్య సద్యా కర్త వినాశ్యతి. విద్వాంసులైన అశ్వమేధయాగ విషయములను బాగుగా ఎరిగిన బ్రహ్మరాక్షసులు యజ్ఞకార్యమునందలి దోషములను వెదుకుచుందురు. వారు యజ్ఞమును భంగపరచుటకు ప్రయత్నిస్తూ ఉందురు. యజ్ఞము పాడైనచో కర్త వెంటనే నశించును. తద్యథా విధిపూర్వం మే క్రతురేష సమప్యతే తదా విధానం క్రియతాం సమర్థః కరణేష్విహ. నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగము ఎట్టి లోపములు కానీ దోషములు కానీ లేకుండా యథావిధిగా పరిసమాప్తమగునట్లు చూడుడు. మీరు కార్యనిర్వహణ దక్షులు గదా అని పలికెను.
తథేతి చ బ్రువాన్ సర్వే మంత్రిణః ప్రత్యపూజయాన్ పార్థివేంద్రస్య తద్వాక్యం యదాజ్ఞప్తం విశమ్యతే. ఆ మంత్రులందరూ మహారాజు యొక్క ఆజ్ఞలను విని ఆయనను ప్రశంసించుచు ప్రభువులు ఆదేశించినట్లే చేయుదుము అని పలికిరి. తదా ధ్వజాస్తే ధర్మజ్ఞాం వర్ధయంతో నృపోత్తమం అనుజ్ఞాతస్థతః సర్వే పునర్జగ్ము యదాగతం. ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులు అందరూ రాజును ఆశీర్వదించి ఆయన అనుజ్ఞను గైకొని తమ తమ నివాసములకు వెళ్ళిరి. విసర్జయిత్వా తాన్ విప్రాన్ సచివానిదమబ్రవీత్ ఋత్విగ్భిః ఉపదిష్టోయం యథావత్ క్రతురాస్యతాం. బ్రాహ్మణోత్తములను వీడ్కొలిపిన పిదప మహారాజు ఋత్విజులు ఆదేశించిన విధముగా యజ్ఞద్రవ్యములను సిద్ధపరచుడు అని సచివులతో పలికెను. ఇత్యుక్త్వా నృపశార్దూలః సచివాన్ సముపస్థితాన్ విసర్జయిత్వా స్వం వేశ్మ ప్రవివేశ మహాద్యుతిః. మహారాజు ఈ విధముగా పలికి అచట చేరియున్న అమాత్యులను పంపివైచి సంతోషముతో తన మందిరమున ప్రవేశించెను. తతః సగత్వాతః పత్నిః నరేంద్రో హృదయప్రియః ఉవాచ దీక్షాం విశత యక్షేహం సుతకారణాత్. పిమ్మట ఆ మహారాజు తన ప్రియపత్నులైన కౌసల్యాదుల కడకేగి పుత్రప్రాప్తికై యజ్ఞమును చేయదలసితిని, మీరును దీక్ష గైకొనుడు అని పలికెను. తాసాం తేనాతికాంతేన వచనేన సువచ్చసాం ముఖ పద్మాన్యశోభంత పద్మానివ హిమాత్యయే. మిక్కిలి సంతోషకరములైన ఆ పలుకులకు సుందరీమణులైన ఆ రాణుల ముఖపద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించు కమలముల వలె శోభిల్లెను.